Sir, please come on to the dais sir. Ramareddy గారు, బద్రీనాథ్ గారు, welcome on to the stage sir to felicitate O R Shastri గారు.
ఒక నిమిషం చూడండి సార్. అన్న చేరి అన్న చేరి.
స్వామి గారు టు ఫెలిసిటేట్ సాజిద్ ఖాన్ గారు. అమీర్ గారు on to the dais. Ameer గారు on to the dais. TRSMA Adilabad అధ్యక్షులు శ్రీ రంగినేని పవన్ రావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులు అన్న పాయల్ శంకర్ గారికి.
అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రులు రంగినేని పవన్ రావు గారు, అదేవిధంగా వకుళాభరణం ఆదినాథ్ గారు, వేదికను అలంకరించినటువంటి డిఓ, ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి ఉపాధ్యాయ సోదరి సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు, ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. నిన్ననే ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేసినటువంటి ఉపాధ్యాయులందరికీ అవార్డుల ప్రదానోత్సవం ఆ యొక్క కార్యక్రమం సందర్భంగా కూడా నేను జిల్లా కలెక్టర్ గారికి, ఎంఈఓ గారికి చెప్పిన, గొప్పగా పనిచేస్తున్నటువంటి ప్రతి వ్యక్తిని సన్మానించుకోవాలా, ఆ సన్మానం ద్వారా వాళ్ళకు ఒక తృప్తి కలుగుతుంది, ఆ తృప్తి ద్వారా వాళ్ళు అదనంగా సమాజానికి కొంత మంచి పని చేయగలుగుతారు. ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు ఏ రకంగానైతే ప్రభుత్వం తరపున సన్మానించుకుంటున్నామో ప్రైవేటు పాఠశాల వాళ్ళని కూడా గుర్తించి సన్మానించాలి. వచ్చే సంవత్సరం నేను ప్రభుత్వ పరంగా కూడా చర్యలు తీసుకునే విధంగా అసెంబ్లీలో మాట్లాడతానని నిన్న నేను చెప్పిన. మీ సమస్యల్ని ఎన్నికల సందర్భంలో నేను విన్నా. రకరకాల రాజకీయ పార్టీలైనా నాయకులైనా ఎన్నికల సమయంలో ఎవరెవరికి ఏ సమస్య ఉన్నదో తెలుసుకునే ప్రయత్నం చేస్తారు.
నేను ఎన్నికల సందర్భంలో ప్రైవేటు యాజమాన్యాలతోని ప్రైవేటు పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయ సోదరి సోదరమణులతోని మాట్లాడినప్పుడు నాకు నిజంగా ఒక రకమైనటువంటి బాధ అనిపించింది. ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాల దగ్గరికి వెళ్ళినా వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్పినప్పుడు తెచ్చినటువంటి అప్పులు కానీ, ఉన్నటువంటి పరిస్థితులు కానీ, సమాజంలో కొందరు పెట్టేటటువంటి ఇబ్బందులు కానీ, ఇవన్నీ విన్నప్పుడు ఇన్ని కష్టాల మధ్యన ఈ ఇన్స్టిట్యూషన్స్ని వీళ్ళు నడుపుతున్నారా అని నాకు అనిపించింది. తర్వాత టీచర్ల విషయానికి వస్తే అది వేతనం కాదు, వాస్తవంగా దాన్ని గౌరవ వేతనమే అనాలి. వేతనం అంటే కుటుంబానికి సరిపోగా ఏమన్నా మిగిలేటట్టుంటేనే దాన్ని వేతనం అంటారు. భవిష్యత్ అవసరాలు తీరే విధంగా ఉంటేనే దాన్ని వేతనం అంటారు. ఇది మీరు తీసుకునేది దాదాపు గౌరవ వేతనంగానే ఉన్నది. చాలా మంది.
దయచేసి అందరూ కూడా భోజనం చేసిన తర్వాత వెళ్ళాలి. అందరికీ కూడా భోజన ఏర్పాటు చేసి ఉన్నారు. మేడం గారు, ఇమ్రాన్ బిన్ సలీం గారు, బై అల్ హుదా ఉర్దూ స్కూల్ జరీనా బేగం గారు.
ఓకే, ఇటు చూడండి సార్ ఒకసారి. సార్ ఇక్కడ చూడండి sir. Wait sir, wait. Right okay. మనోళ్ళు ముగ్గురు ఐదారు స్టేజ్ మీద. ఓకే, ఇటు చూడండి సార్ ఒకసారి. ఓకే, ఇటు చూడండి సార్. Sir wait wait.